వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటకూర తెచ్చుకుంటే ఎలా వండాలో వీడియో చూపెడతా. తోటకూర తెచ్చుకొని శుభ్రంగా తెంపి దీన్ని ముందుగా వేడి నీళ్ళల్లో కడుక్కోవాలి. వేడి నీళ్ళు ఉప్పు వేయాలి. నీళ్ళు వేడి చేసి అందులో ఉప్పు వేసి ఆకును కడగాలి. ఇప్పుడు ఆకును ఉప్పు వేసిన వేడి నీళ్ళలో వేసినాం. ఇలా ఈ తోటకూరను ఈ వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి కడుక్కోవాలి. ఎందుకంటే ఈ ఆకుకూరల పైన క్రిములు కీటకములు గుడ్లు పెడతాయి కాబట్టి అది ఇలా కడగడం వల్ల అది దానిపైన ఉన్న క్రిమి కీటకముల గుడ్లు పోయి శుభ్రంగా అవుతాయి. ఇలా ఉడుకు నీళ్ళలో వేసుకొని కడుక్కుంటే చాలా మంచిది. దీనిపైన ఏమున్నా ఆకుపైన మొత్తం దుమ్ము ధూళి క్రిములు కీటకములు అన్నీ పోతాయి. ఆకు శుభ్రమవుతుంది. ఇది ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు తోటకూర కావాల్సిన ఐటెంలు అన్నీ కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. 1 చెంచా పోపు దినుసులు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు దోరగా గోలించుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొత్తిమీర, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, తోటకూర వేసుకోవాలి. ఆకుకూర వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చింతపండు వేసుకోవాలి, నిమ్మకాయ అంత. ఇలా కలుపుకోవాలి మొత్తం. తగినంత ఉప్పు వేయాలి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు తోటకూర ఉడికింది. స్టవ్ ఆఫ్ చేయాలి. దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. ఇలా మెత్తగా రుద్దుకోవాలి. ఈ పప్పు దువ్వతోటి మొత్తం రుద్దాలి. తోటకూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోనూ మనం మట్టి కంచులు అందుకున్నాం కాబట్టి ఇంకా మంచిది. ఏ కూరలు కానీ వంటలు కానీ మట్టి కుండలో వండుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.